ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారంటే, తల్లి ఈ రాత్రికి ఈ కథను విని పడుకు, తెల్లవారేసరికి నువ్వు ఊహించని గొప్ప మార్పుని నీ జీవితంలో జరిపిస్తాను. నమ్మి ఈ క్షణమే ఇది వినుబిడ్డ, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు అస్సలు దిగులు పడుకు, నీకైనా ఒక మంచి వార్తను ఈ కథ రూపంలో తీసుకువచ్చాను, అశ్రద్ధ చేయకుండా ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఈ చిన్న కథ రూపంలో అయితే తెలుసుకుందామా? ఒక ఊరిలో ఒక రైతు అయితే ఉంటాడనమాట. అతను చిన్నప్పటి నుంచి బాబా భక్తుడేనండి. ప్రతి క్షణం కూడా బాబా బాబా అని చెప్పి తలుచుకుంటూ ఉంటాడు. ఏ పని చేసినా సరే ముందు బాబాకి చెప్పాలి అని చెప్పి గుడికి వెళ్ళి తన మనసులో బాధలన్నీ చెప్పుకోవడము, లేదంటే సమస్యలు చెప్పుకోవడము, తన కోరికలు చెప్పుకోవడము, సంతోషాలు చెప్పుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. పొద్దున కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి బాబాతో తన మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యం అనేది బాబాకు తీసుకువెళ్ళి పెడుతూ ఉండేవాడు అనమాట. ఇలా పెడుతూ ఉన్న కొన్ని రోజులకి తను సడన్గా ఒక ఊరికి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు తను ఇలా బాధపడతాడు, అయ్యో నేను బాబాకి నైవేద్యం ఎలా పెట్టాలి, నేను లేకపోతే ఎవరు పెడతారు, బాబాని ఎవరు చూసుకుంటారని చెప్పి తను ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇలా ఆలోచిస్తూ ఉండే తనకి ఒక పాప అయితే ఉంటుంది, చిన్న పాప అండి, ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు అయితే ఉంటాయి. ఆ పాపను పిలిచి చెప్తాడనమాట, నువ్వు ప్రతిరోజు నాకు ఊరెళ్ళే పని ఒకటి ఉంది, ఒక రెండు రోజులు, నువ్వు ఈ రెండు రోజులు ప్రతిరోజు బాబా గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి రావాలి, బాబా తప్పకుండా ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తారు అని చెప్పి మర్చిపోకు, ఆటలు ఆడుకుంటూ ఉండిపోవద్దు అని చెప్పి చెప్తాడు. అప్పుడు సరే అని చెప్పి ఆ పాప తల ఊపుతుంది. అలానే వాళ్ళ నాన్న చెప్పినట్లుగానే వాళ్ళ నాన్న ఊరెళ్ళిన మరుసటి రోజు తను వచ్చి బాబాకి నైవేద్యం అయితే తీసుకొస్తుంది అనమాట. తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. బాబా రండి తినండి, మా నాన్నగారు మీకు నైవేద్యం పెట్టమన్నారు అని చెప్పగానే, విగ్రహం కదండి అది అలానే ఉంటుంది. పాప నా ముందు తినరేమో అని చెప్పి కాసేపు పక్కకి వెళ్ళి దాక్కుని చూస్తూ ఉంటుందన్నమాట, తర్వాత ఏమైనా నైవేద్యం తింటారా అని. అయినా సరే నైవేద్యం అనేది కదలకుండా అలానే అక్కడే ఉండిపోతుంది. ఆ పాపకి చాలా బాధ, లేదంటే కోపము, భయం ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఏంటి బాబా నువ్వు ఇలా చేస్తున్నావు, నా నేనంటే నీకు కోపమా, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, ఇప్పుడు మీరు నైవేద్యం తినకపోతే మా నాన్నగారు నన్ను తిడతారు, కొడతారు, నన్ను నమ్మి నాకు ఈ పనిని అప్పగించారు, ఎందుకు మీరు నైవేద్యం తినడం లేదు, నేను చేసిన నైవేద్యంలో ఏదైనా లోపం ఉందా, లేదంటే నేను మీకు నచ్చడం లేదా, లేదా మీరు నేను పెడితే తినరా, మా నాన్నగారు పెడితేనే తింటారా, ఎందుకు బాబా నన్ను ఇలా బాధ పెడుతున్నారు, మా నాన్నగారు తెలిస్తే నన్ను తిడతారు బాబా, ఇలా చేయొద్దు బాబా, ఎలా అయినా సరే నైవేద్యాన్ని తినండి అని చెప్పి తను బోరున ఏడుస్తూ బాబాని అడుగుతూ ఉంటుందన్నమాట. అయినా సరే బాబా విగ్రహం కదండి, అది అలానే ఉంటుంది. ఆ పాపకి ఇకప్పుడు బాబా మీద బాగా మంచిగా కోపం వచ్చేస్తుంది. బాబా ఏంటి నువ్వు లేవా అసలుకి రావా అని చెప్పేసి తను ఇక ఏం చేయాలో తెలియక బాబా పాదాల దగ్గర పడి తన తన తలని బాబా పాదాల దగ్గర వేసి కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. వెంటనే బాబా ఒక మనిషిలాగైతే మారిపోతారు. విగ్రహం అది క్షణంలో కొన్ని సెకండ్లలోనే అది ఒక మనిషిలా మారిపోయి, లే తల్లి ఏం కావాలంటే మీరు ఎందుకు నేను పెడితే నైవేద్యం తినడం లేదు అంటే, నువ్వు పెడితే నేను ఎందుకు తిన్న బిడ్డ పెట్టు అని చెప్పి తన చేతులారా బాబాగారు నోట్లో అయితే పెట్టించుకుంటారనమాట. ఇలా పెట్టించుకున్న తర్వాత ఇక ఆ రోజు ముగిసాక ఆ పాప సరే అని చెప్పి బాబాకు బాగా వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయి తర్వాత మరుసటి రోజు కూడా వస్తుందన్నమాట. అలానే నైవేద్యం పెడితే బాబా కడుపు నిండా ఆరగించిన తర్వాత మూడో రోజు వాళ్ళ నాన్న వచ్చే రోజు కూడా తనే వెళ్ళి నైవేద్యం సమర్పిస్తుంది. సమర్పించేశాక బాబా మొత్తం తినేసాక ఆ పాత్ర అనేది చాలా ఖాళీగా ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న చూసి ఇందులో నైవేద్యం ఎక్కడ అంటే బాబాకు పెట్టాను నాన్న తినేశారు అని చెప్పి చెప్తాడు. ఏంటి నువ్వు నాటకాలు ఆడుతున్నావా, అసలు బాబా నైవేద్యం ఎలా తింటారు, నువ్వు తినేసావా అని చెప్పి చెప్పగానే అప్పుడు తను అడుగుతుంది, ఏంటి బాబా మీరు మా నాన్నగారు చూడండి నన్ను ఎలా తిడుతున్నారు, నన్ను నిందిస్తున్నారు, ఏంటి బాబా అని చెప్పి తను అను అనేస్తుంది అనమాట. అయినా సరే బాబా విగ్రహంలో అలానే ఉండిపోతారు. తను ఇక వాళ్ళ కూతుర్ని తిట్టేసి ఏంటి నువ్వు ఇట్లా చేస్తావు, నిన్ను నమ్మి పని అప్పచెప్తే ఇలా చేస్తావు అని చెప్పి ఇక తను తీసుకెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళిపోయి ఇక తను వాళ్ళ ఇంటికి వెళ్ళి తను కాసేపు తిట్టి ఇంకా పడుకుంటారనమాట. రాత్రి పడుకోగానే వాళ్ళ నాన్న కల్లోకి నైట్ బాబాగారు కల్లోకి వస్తారు. వచ్చి ఇలా చెప్తారు, మీ పాప ఎంతో అదృష్టవంతురాలు, నాకు తను నైవేద్యం పెట్టింది, నేను స్వీకరించాను, పాపని ఏమీ అనద్దు, తను నా బిడ్డ అని చెప్పి బాబాగారు కల్లోకి అయితే వచ్చి చెప్తారనమాట వాళ్ళ నాన్నకి. ఒక్కసారిగా తనకి మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చేసి చుట్టూ చూసుకుంటారనమాట. సడన్ సడన్గా తనకి ఏదో టెన్షను, భయము, ఒక పక్క ఆనందము, ఇవన్నీ వచ్చేసి చుట్టూ చూసి ఎక్కడ బాబా కనిపించరు. తర్వాత కాసేపు కుదురుగా కూర్చుని తను ఆలోచిస్తూ ఉండగా అప్పుడు తన కలంతా తనకి అర్థమవుతుందన్నమాట. బాబా మా పాపకి దర్శనం ఇచ్చారు, మా పాప ఎంతో అదృష్టవంతురాలు అని చెప్పి వెళ్ళి తన పాపని ఉన్న పలంగా నిద్రలేపి చెప్తాడు, నన్ను క్షమించు తల్లి, బాబా నాకు కళ్ళకొచ్చి జరిగిందంతా చెప్పారు, నా అజ్ఞానాన్ని మన్నించు, నువ్వు నువ్వే నిజమైన బాబా భక్తురాలివి, నేను బాబా భక్తున్నేం కాదు, నీకు బాబా దర్శనం ఇచ్చారు, నువ్వు బాబా నువ్వంటే బాబాకి చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళ నాన్న మెచ్చుకుంటారనమాట. అప్పుడు తను తను అంటే చిన్న పాప, వాళ్ళ నాన్న చాలా సంతోషంగా ఉంటారనమాట. తర్వాత రోజు నుంచి ఇద్దరు వరుసగా వెళ్ళి బాబాకు ప్రతిరోజు నైవేద్యం అనేది సమర్పించి వస్తూ ఉండేవాళ్ళు. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో, సారీ అండి, ఇది ఈ కథ. ఈ కథ బాబాగారు మనకి ఎందుకు ఈరోజు తెలియజేయబోతున్నారంటే, నమ్మకం ఉంటే ఏదైనా సరే సాధ్యమవుతుంది అండి. బాబాని మనస్ఫూర్తిగా మనం ప్రేమతో పిలవాలి, కానీ ఖచ్చితంగా బాబాగారు మన వెంటే ఉంటారు. ఏ రూపంలో ఎప్పుడు దర్శనమిస్తారు అన్నది అస్సలు మనకి అంత చిక్కని మాట అన్నమాట ఇది. అసలు ఎవరూ చెప్పలేరండి బాబా ఏ రూపంలో దర్శనమిస్తారు అన్నది. బాబా గారు ఒక విభూతి రూపంలో అయినా సరే మాకు మనకి కళ్ళలో కనిపించడం కానీ, లేదా ఏదైనా ముసలి వ్యక్తి రూపంలో కానీ, లేదా ఏదైనా చిన్న పిల్లాడు జోలు పట్టుకున్నట్టు కానీ, ఏదో ఒక రూపంలో బాబా మనల్ని కలుస్తారు, మనకి వినిపిస్తారు, మనకి కనిపిస్తారు కూడా.
భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఇప్పుడు ఈ కథను విని బాబాని తలుచుకుంటూ పడుకుంటారో తప్పకుండా వాళ్ళందరికీ కూడా బాబాగారు కల్లో కనిపిస్తారండి. మీ అందరికీ కల్లో కనిపించినట్లయితే తప్పకుండా నాకు పొద్దున వీడియోలో మీరందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కూడా నమ్మకంతో ఎవరైతే బాబాని తలుచుకుంటూ మీ సమస్యల్ని అన్నిటిని బాబాని నమ్మి బాబా మీద భారం వేసి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరికీ బాబాగారు దర్శనమిస్తారండి. ఇది నేను ఖచ్చితంగా రాసి చెప్పగలను. ఇప్పుడు నేను ఈ కథను చెప్పాను కదండి, ఎవరైతే దీన్ని మనస్ఫూర్తిగా విని బాబాని తలుచుకొని బాబా ఉన్నారు అని చెప్పి నమ్మి ప్రశాంతంగా పడుకుంటారో వాళ్ళకి తప్పకుండా బాబాగారు ఏదో ఒక రూపంలో కల్లోకి అయితే వస్తారు. అది ఏ రూపం అనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. కొంతమందికి మూగజీవుల రూపంలో కానీ, కొంతమందికి ముసలి వ్యక్తి రూపంలో కానీ, ముందుగా చెప్పినట్లు ఒక చిన్న బాలుడి రూపంలో కానీ, ఏ రూపంలో అయినా సరే మనకు ఏదో ఒకటి చెప్తారన్నమాట. మీరు తప్పకుండా మర్చిపోకుండా నాకు పొద్దున వీడియో వస్తుంది కదండి ఆరు గంటలకి, ఆ వీడియోలో ఖచ్చితంగా నాకు కామెంట్ అనేది చేయండి, ఎంతమందికి కల వచ్చింది, ఎంతమందికి బాబాగారు కనిపించారు అని. ఒకవేళ కనిపించకపోతే మేమంటే బాబాగారికి ఇష్టం లేదు అని కాదండి, మీరు ఇంకాస్త బాబాగారిని నమ్మినట్లయితే ఖచ్చితంగా మీకు కూడా ఏదో ఒక రోజు బాబాగారి దర్శనం అనేది కలుగుతుంది. అది స్వప్నంలో కానీ లేదంటే రియాలిటీగా కానీ కనిపించవచ్చు. కనిపించాలంటే రూపమే కాదండి, మీరు పూజ చేసేప్పుడు బాబాకు పెట్టిన పువ్వులోంచి ఒక పువ్వు అనేది కింద పడడము, లేదంటే దీపంలో బాబా రూపం కల్పించడము, లేదంటే బాబాకు మీరు పూజ చేసుకునేటప్పుడు తదేకంగా ఒకే పక్షి ఏదైనా సరే, అది కాకి కానీ లేదంటే కుక్క కానీ అరుస్తూ ఉండడము, లేదా ఒక ఈగైనా సరే మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, లేదా బాబా చుట్టూ తిరగడము, ఒక చీమైనా సరే ఏదైనా సరే ఒక మూగజీవులు ఏదైనా కానీ పూజ చేసేటప్పుడు మీ చుట్టూనే మీకు మీ దగ్గరగానే తిరుగుతూ ఉంది, లేదా ఏదైనా సౌండ్ చేస్తుంది అంటే అది తప్పకుండా బాబాగారు అక్కడే ఉన్నారు అని అర్థము. నమ్మకంతో బాబాను పూజించినట్లయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించండి ఫ్రెండ్స్. తప్పకుండా పొద్దునైతే నాకు కామెంట్ చేయండి. ఈ రాత్రికి బాబాగారు పంపించిన ఈ మంచి కథ మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.